కవి తనకు శ్రీరామునిపై గల భక్తి విశ్వాసములు అనన్యమైనవనే భావాన్ని ప్రకటిస్తూ శ్రీరాముని గుణగణాలను ఈ పద్యంలో అద్భుతంగా వర్ణించాడు. ఈరోజు దాశరథి శతకం 34వ పద్యంతో మీ ముందుకు వచ్చాను. భండన భీముడు ఆర్తజన బాంధవుడుజ్వల బాణతూణ కోదండ కళ ప్రచండ భుజతాండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమిక లేడను చుంగడగట్టి భేరికా డండ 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 నినదంబుల జాండము నిండ మత్త వేదండము నెక్కి చాటెదను దాశరథి కరుణాపయోనిధి. ఓ దశరథరామ, శ్రీరాముడు శత్రువులకు యుద్ధంలో భయంకరుడు, భక్తులకు కష్టాలలో ఉన్న వారికి చుట్టము వంటి ఆప్తుడు. బాణములను అమ్ముల పొదులును ప్రకాశించే విలువిద్య నెరపే తీవ్రమైన భుజముల కదలికలోని నేర్పుచేత లాఘవంచేత పొగడ్తగన్న శ్రీరామచంద్రునకు సాటి దైవం మరొకరు లేరనుచూ బ్రహ్మాండము అదిరిపోయేటట్లుగా డామ్ డామ్ అనే భేరీధ్వని చేస్తూ మదించిన ఏనుగును ఎక్కి సర్వ ప్రపంచంలో ప్రకటిస్తాను.